నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఈ రోజు మధిర మార్కెట్ యార్డ్లో ఆత్మ కమిటీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టనున్న కర్నాటి రామకోటేశ్వరరావు మరియు ఈ కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది. చింతకాని మండలం, బోనకల్లు, మధిర మండలం, ఎర్రుపాలెం మండలం, ముదిగొండ మండల సభ్యులు పాల్గొనడం జరిగింది. జిల్లా కమిటీలో బోనకల్లు మండలానికి సంబంధించిన నల్లమోతు సత్యనారాయణ మరియు చింతకాని మండలం కొప్పుల గోవిందరావు పాల్గొనడం జరిగింది.
రంగాల్లో మన ఈ చేపల పెంపకం కానీ, గేదెల పెంపకాలు కానీ వీటిలో ఉన్నది. దానికి అడ్వాన్స్ టెక్నాలజీ, దాని ద్వారా ఐదు మండలాల్లో తిరిగి రైతుల్ని అడ్వాన్స్ చేసి ఆ రైతులకి వివర వివరించి మేము దాని గురించి రైతులకు తెలియజేసి ఐదు మండలాల్లో అడ్వాన్స్ టెక్నాలజీకి రైతులు అలవాటు పడేటట్టు కృషి చేస్తాను.
ఓకే సార్, ఇప్పుడు రైతులకు సంబంధించి మీరు అవగాహన సదస్సు మీ ప్రమాణ స్వీకారం తర్వాత పెడతారా, లేకపోతే మధ్యలో ఎప్పుడన్నా సారు భట్టి గారు వచ్చిన తర్వాత పెడతారా?
సారు వచ్చిన తర్వాత సార్తో మాట్లాడింది, సార్తో మాట్లాడి సారు వచ్చేటట్లు కూడా ఆ సభలకి ఆహ్వానించి ఆయన గారి తేదీల ప్రకారం మనం సభలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే సార్, మీరు మీకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎన్ఎస్టీవీ రిపోర్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank.